Preview, preview.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ తరపున నేను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో కాసు మహేష్ రెడ్డి నువ్వు ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటావా అన్న యరపతినేని శ్రీనివాసరావు వ్యాఖ్యలపై స్పందించిన కాసు మహేష్ రెడ్డి. కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ నువ్వు విసిరిన సవాల్ స్వీకరించడానికి గంట టైం ఎందుకు, దండగా పది నిమిషాలు చాలు అన్న కాసు మహేష్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపాను గుర్తులేదా? ఇదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో నిన్ను ఓడించి రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ఇప్పించి గుంటూరులో కూర్చోబెట్టకపోతే నా పేరు కాసు మహేష్ రెడ్డి కాదు అన్న కాసు మహేష్ రెడ్డి.
యరపతినేని శ్రీనివాసరావు, నీకు సమాధానం చేయడానికి గంట ఎందుకయ్యా బొచ్చు? నా దమ్మేందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాలుకి గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?